గౌరవ మంత్రి గారికి స్వాగతం, సుస్వాగతం. సుస్వాగతం. అందరూ కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. దయచేసి please please be seated, please be seated. విచ్చేసినటువంటి సభాధ్యక్షులు శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారు, గౌరవ విద్యాశాఖ అధికారి సిద్దిపేట గారు, మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి మనందరి అన్న, అన్న అంటే నేనున్నా అని చెప్పేసి దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన, సర్వపాప హరే నిత్యం దీపనాథ నమోస్తుతే. I request Honorable D O under child come forward. రండి. Long live, long live, long live, long live, long live, long live, long.
మళ్ళీ పోయి వాడు స్కూల్ పోవాలంటే మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ వేస్తారు. కానీ హెలికాప్టర్ కొనిమంటే కొని అని చెప్పి నేను అన్నాను. వాడు మళ్ళీ ఏ కొనిస్తే స్కూల్ పోతారో మళ్ళీ పంపించాలి అని చెప్పి నిర్ణయం. మొన్నదాకా స్కూల్ పోయాడు.
అంటే సైకిల్ ఇచ్చేంత మాత్రం కాదు, మనం ఏదో ఉడతా పుక్తే మనం చేస్తుంది తప్ప అనేక కష్టాలు ఉంటాయి. ఫీజు కట్టాలి, బుక్స్ కొనియాలి, బట్టలు కొనియాలి. నేను నంబర్ నిన్న నేను సైకిల్స్ ఇస్తున్నా, ఏడా హుస్నాబాద్లో సైకిల్స్ ఉంటే స్టూడెంట్స్ వాళ్ళకి బట్టలు. కాబట్టి ఆ విద్యార్థి సైకిల్ చూసిన తర్వాత నేను ఇంటి కూడా సైకిల్స్ కొనియాలి కూడా. ఈ లోపలే గౌరవ కరీంనగర్ కలెక్టర్ గారు బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో టాపర్స్ అమ్మాయిలందరికీ టెన్త్ క్లాస్ లో మెరిట్ పాస్ చేసినటువంటి వంద మంది అమ్మాయిలకు సైకిల్స్ ఇచ్చాక మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. అరే అమ్మాయిలందరికీ ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే అమ్మాయి ముఖ్యం కదా. ఇలా నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది మీ సిద్దిపేటలో ఈ జిల్లాలో మన ఊరికే ఆదర్శం ఎవరు కాదు, ఇలా ముగ్గురు కలెక్టర్ గారు మహిళనే, అడిషనల్ కలెక్టర్ గారు మహిళనే, సిపిఆర్ మహిళనే, సిపిఆర్ కూడా మహిళనే. ఎందుకంటే మహిళ మనకి అందరూ అమ్మాయిలు కూడా కలెక్టర్ గారికి ఎందుకు ఇచ్చినంటే, అరే పొద్దున్న లేస్తే అమ్మాయిలు కష్టపడతారు, ఇంట్లో అమ్మ బోల్దవుతుంటే ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రతి విద్యార్థి విద్య అమ్మాయికి అబ్బాయికి ఎట్టి పరిస్థితుల్లో సైకిల్ ఇవ్వాలని చెప్పి ఒక సంకల్పం తీసుకొని దాన్ని ప్రారంభించడం కరీంనగర్లో అయిపోయింది, సిరిసిల్లలో అయిపోయింది, హుజూరాబాద్ అయిపోయింది, ఇవాళ హుస్నాబాద్లో ఇలా మనం ప్రారంభిస్తున్నాం. ఇది ఏంటంటే టెన్త్ చాలా ఇంపార్టెంట్. ఉదయం స్పెషల్ క్లాసెస్ ఉంటాయి, సాయంత్రం స్పెషల్ క్లాసెస్ ఉంటాయి. ఇలా గ్రామాల్లో ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది ఉన్నది, మనం ఆటోలో పోయే స్తోమత మనకు లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనం విద్యార్థుల యొక్క బర్డెన్ తగ్గించాలి, ప్లస్ అటెండెన్స్ ప్రోత్సహించాలి, దాంతోపాటు అడ్మిషన్స్ మనం ప్రోత్సహించాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈ సైకిల్ ఇచ్చే కార్యక్రమం చేపట్టిన తర్వాత ఫస్ట్ కరీంనగర్ వచ్చిన తర్వాత నాకే ఫీడ్బ్యాక్ బాగా వచ్చేది. లేదు సార్, పిల్లలందరూ చాలా హ్యాపీ ఉన్నారు, పేరెంట్స్ అందరూ చాలా హ్యాపీ ఉన్నారు. ఇలా నెక్స్ట్ ఇయర్ గవర్నమెంట్ స్కూల్లో టెన్త్ క్లాస్ లో విపరీతమైన అడ్మిషన్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు చెప్పిన తర్వాత నేను చెప్పిన, ఈ ఇయర్ కాదు ఈ ఇయర్ కాదు నెక్స్ట్ ఇయర్ కూడా ఇవాళ నైన్త్ క్లాస్ చదివే పిల్లలందరూ కూడా నెక్స్ట్ టెన్త్ రాగానే వాళ్ళ కూడా సైకిల్ ఇస్తారు. నెక్స్ట్ ఎయిత్ క్లాస్ వాళ్ళు టెన్త్ క్లాస్ వాళ్ళ కూడా సైకిల్ ఇస్తాం. అందుకే ప్రభుత్వ పాఠశాలలో చదవండి, మీరు సైకిల్ పొందండి. పంపరమ్మరు కదా ఇది. మా ప్రభుత్వ పాఠశాల చదవడం చాలా గొప్పలు. ఎందుకంటే మీకు చదువు చెప్పే ఉపాధ్యాయులు బీఈడీలు, ఎంబీడీలు, పెద్ద పెద్ద డిగ్రీలు చేస్తూ మీకు చదువు చెప్తారు. ఇలా ప్రైవేట్ కొన్ని ప్రైవేట్ పాఠశాలలో వాళ్ళకు డిగ్రీ ఉన్నది, ఎంబీడీ లేదు, బీఈడీ లేదు, ఏం లేదు. వాళ్ళ అభిప్రాయం చెప్పి ఏదో ఉద్యోగం ఇచ్చి వాళ్ళ చదువు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రభుత్వ పాఠశాలలో అన్ని డిగ్రీలు పొందినటువంటి ఉపాధ్యాయులు మీకు చదువు చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాల చదువులో గొప్పలు. మనకు ర్యాంక్ అవసరం లేదు, ఎందుకంటే రిజల్ట్స్ రాగానే ఒకటి వచ్చినప్పుడు రైట్ సైడ్ రావడం, ఇంట్లో చిన్న పిల్లలు సైకిల్ ఇవ్వకుండా. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే మనం కొత్త కారు ఉన్నా కూడా ఒక వన్ మంత్ తర్వాత సర్వీసింగ్ చేసుకుంటాం. ఈ సైకిల్ కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత స్క్రూస్ బోల్ట్ లూజ్ అయిపోతుంది. బట్ ఈ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి దాన్ని సర్వీసింగ్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా మంది చిన్న నటులు కానీ ఏ సైకిల్ క్వాలిటీ లేదు కాబట్టి అంటారు, ఇది బ్రాండెడ్ సైకిల్ కాబట్టి ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి సైకిల్ తీసుకుపోయి మీరు సైకిల్ మరొకసారి సర్వీసింగ్ చేసుకునే ప్రయత్నం చేయండి. సైకిల్ను ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా మంచిగా వాడుకొని ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి గిఫ్ట్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తారని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
వాతావరణం చాలా సహకరించింది. మనం అందరం మంత్రి గారి మాటలు. స్కూల్స్, మీ మీ పాఠశాలల నుంచి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్ళు ఇదే ప్రాంతం. Long live! Long live! ఇప్పుడు వచ్చేసారు. Yeah, yeah. Thank you, sir. Thank you. Thank you. I request all the dignitaries on the dais to please join your hands to hand over the cycles to the children who deserve it. Clap everybody. అందరూ చప్పట్లు మీ కరతాళ ధ్వనులతో వారందరికీ శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాం. It's a big day in your life on which you are determined. You are determined to achieve something in your life. Fortunate, you are lucky to be receiving the cycle from the hands of such a inspiring personality, Sri Bandi Sanjay garu. తదుపరి కార్యక్రమం స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా తదుపరి కార్యక్రమం స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా.
మన కేంద్ర మంత్రివర్యులు, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, మన ప్రియతమ నాయకులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి గ- ప్రభుత్వ పదవ తరగతి చదివేటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఉచిత సైకిళ్లను పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు హుస్నాబాద్లో మరి ఇక్కడ ఉన్నటువంటి దాదాపు వెయ్యి మంది విద్యార్థిని విద్యార్థులకు పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. బండి సంజయ్ కుమార్ గారు ఏదైతే ఈ సైకిళ్ళ పంపిణీ ప్రారంభం చేసిన తర్వాత ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతిలో మరి నాలుగు ఐదు ప్రతి క్లాసుకు కూడా రెండు మూడు నాలుగు ఐదు ఆ పద్ధతుల్లో విద్యార్థుల సంఖ్య కూడా పెరుగుతుంది. దీన్ని బట్టి ప్రభుత్వ పాఠశాల రాబోయే కాలంలో కిటకిటలాడే విధంగా, వారికి తగినటువంటి స్ట్రెంత్ ఉండే విధంగా ఈ సైకిళ్ళ పంపిణీ కార్యక్రమము దోహదపడతా ఉంది. విద్యార్థులకు అలసట కానీ, అదేవిధంగా ప్రయాణ బడలిక కానీ, చదువుకోవడానికి ఎక్కువ సమయం దొరికేటువంటి అవకాశం కూడా వచ్చింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రజలందరూ కూడా ఈ సైకిళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని హర్షిస్తూ ఉన్నారు. బండి సంజయ్ కుమార్ గారికి కృతజ్ఞత తెలుపుతా ఉన్నారు. ఈ సందర్భంగా బండి సంజయ్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతున్నది.
బండి సంజయ్ గారికి, మోడీ గారికి ధన్యవాదాలు. మాకు సైకిల్ ఇచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. సైకిల్ ఇచ్చినందుకు మేము రేపటి నుంచి సైకిల్ మీదనే స్కూల్కి వెళ్తాం.
బండి సంజయ్ గారికి మా అందరికి సైకిల్ ఇస్తున్నందుకు ధన్యవాదాలు. వీరందరూ ఎప్పుడు ఎప్పుడు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. నరేంద్ర మోడీ గారి పేరుతో మాకు సైకిల్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్కారం, నేను శ్రీకాంత్ యాదవ్, ఎల్కతుర్తి మండల బీజేపీ అధ్యక్షుడిని. ఇవాళ హుస్నాబాద్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగిన ప్రోగ్రాం సైకిళ్ల పంపిణీ. మోదీ కానుకగా బండి సంజయ్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ హుస్నాబాద్ అసెంబ్లీలో, హుస్నాబాద్ పట్టణంలో జరిగిన కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న పదో తరగతి బాల బాలికలకు వాళ్ళు వేరే గ్రామం నుంచి రావడం ఇబ్బంది అవుతుందని సంజయ్ అన్న గారి దృష్టికి వెళ్ళడం వల్ల ఈ యొక్క సైకిల్ ప్రోగ్రామ్ అనే కార్యక్రమం అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సైకిల్ ప్రోగ్రాం ద్వారా విద్యార్థి విద్యార్థినులు కూడా వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళు వచ్చే స్కూల్ దగ్గరికి వెళ్ళడం ఈజీగా ఉంటుంది వాళ్ళకి. ద తద్వారా ఏంటంటే వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది కాబట్టి అని ఈ సైకిళ్ళ పంపిణీ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. దీని ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పార్టీలకు అతీతంగా బీజేపీ పార్టీ వాళ్ళే అని కాకుండా ప్రతి ఒక్క బాలబాలికలకు సైకిళ్ళ పంపిణీ జరగాలి, వాళ్ళు కష్టపడుతూ స్కూళ్ళకు వస్తున్నారు అని చెప్పి ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ప్రతి గ్రామంలో జిల్లా పరిషత్లో చదువుకుంటున్న విద్యార్థులందరికీ సైకిల్ పంపిణీ చేయడం జరిగింది. ఇది ఇలాగే ఈ యొక్క సంవత్సరమే కాకుండా రాబోయే ముందు సంవత్సరం, అంత ముందు సంవత్సరం కూడా వచ్చే తరాలకు కూడా ఇలాగే సైకిళ్ళ పంపిణీ జరుగుతుందని సంజయ్ గారు చెప్పారు. ఇప్పుడు తర్వాత కూడా మళ్ళీ స్కూల్ కిట్లు చిన్నపిల్లలకి ఎల్కేజీ నుంచి ఆరవ తరగతి వరకు స్కూల్ కిట్లు వస్తాయి. వాళ్ళకి ఒక బ్యాగ్ ఇవ్వడం, అందులో ఒక పెన్సిల్, ఒక వాటర్ బాటిల్, బుక్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఇవన్నీ చేయడానికి కారణం ఏంటంటే గవర్నమెంట్ స్కూళ్ళ యొక్క పాపులేషన్ పెంచడం. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతున్నారు, ప్రైవేట్ స్కూల్కి అడిక్ట్ అయి వెళ్ళిపోతున్నారు. గవర్నమెంట్ స్కూల్లో చదువు చెప్పట్లేదు అనుకుంటున్నారు. కానీ గవర్నమెంట్ స్కూల్లో చెప్తున్న వాళ్ళందరూ పిహెచ్డి, పీజీలు చేసిన వాళ్ళే, వాళ్ళు బీఈడీ చేసిన వాళ్ళే అనే విషయం గుర్తుంచుకోవాలి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా గుర్తుంచుకొని ఈ విషయాన్ని గ్రహించాలి. దీని ద్వారా ఏమవుతుందనంటే ప్రభుత్వ పాఠశాలలో కూడా అడ్మిషన్స్ పెరిగే ఒక అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరం పదో తరగతి వాళ్ళకి సైకిల్స్ ఇస్తున్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు, స్కూల్ కిట్స్ ఇస్తున్నారని అడ్మిషన్లు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. Thank you, ధన్యవాదాలు.
గౌరవనీయులు పెద్దలు, కేంద్ర హోంశాఖ మాత్యులు కరీంనగర్ MP బండి సంజయ్ కుమార్ గారు ఒక మంచి ఆలోచనతో తన బర్త్డే నుండి స్టార్ట్ చేశారు. ఏంటి, మారుమూల ప్రదేశాల నుండి పాఠశాలకు పిల్లలు కనీసంగా రాకుండా, వాళ్ళు చదువుకోవడానికి పాఠశాలకు రాకుండా ఇబ్బంది పడుతున్నారని, ఒక అబ్బాయి వచ్చిన అబ్బాయి పడుతున్న ఇబ్బందిని తన దృష్టికి వచ్చిన తడువుగా టెన్త్ క్లాస్ పిల్లలకు సైకిల్ ఇవ్వాలి, ఆ సైకిల్ పైన వాళ్ళు పాఠశాలకు రావాలి అంటే వాళ్ళు పాఠశాలకు రాకుండా అనేక కారణాలు ఉండొచ్చు, కానీ ఇది ముఖ్యమైన కారణంగా భావించి తన యొక్క బర్త్డే సందర్భంగా ఈ యొక్క సైకిల్ని ప్రారంభించడం జరిగింది. బీద ధనిక అనేది తేడా లేకుండా ప్రైవేట్ పాఠశాల కాదు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నారంటే దాదాపు వాళ్ళు యొక్క ఆర్థిక స్తోమత బాగా లేనందువలన అని గమనించి ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క నిర్ణయంతో పిల్లలకు ప్లస్ వాళ్ళ తల్లిదండ్రుల మొహంలో ఆనందోత్సాహం ఉంది. ఎందుకంటే పిల్లల వారి యొక్క మొదటి కానుకగా వాళ్ళు భావిస్తున్నారు. అంటే ఇక ఇండైరెక్ట్గా చెప్పాలంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలు ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా ఇంకా ఎన్నో ఉన్నత పదవులు, ఒక నాణ్యమైన చదువు ఉంటుంది, మంచి ఉపాధ్యాయులు ఉంటారు. ప్రతి ఒక్క విద్యార్థి కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని వాళ్ళ యొక్క విద్యా వైజ్ఞానాన్ని పెంచాలి అనే ఉద్దేశంతో వాళ్ళు తీసుకున్న నిర్ణయము. ప్రతి ఒక్క బాలుడు కూడా మేధాశక్తితో ఉండాలని, చదువుకున్న చదువుకోని వారు లేకుండా ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయాలనే ఒక ఆలోచనతో వారు తీసుకున్న నిర్ణయము. ఇక సుమారుగా ఇరవై వేల సైకిళ్ళు పంపిణీ చేయడం జరుగుతుంది. వారు చెప్పారు, తర్వాత వచ్చే టెన్త్ క్లాస్ పిల్లలకు కూడా కిట్స్ కానివ్వండి, ఇక సైకిళ్ళు కానివ్వండి పంపిణీ చేస్తామనేది వారు చెప్పడం జరిగింది. ఈ విధంగానే పిల్లలను ఎంకరేజ్ చేస్తున్నారని దీనికి కరీంనగర్ పార్లమెంటులో ఉన్న విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా వాళ్ళ యొక్క పేరెంట్స్ కూడా దీనికి మంచి యొక్క శ్రీకారం చుట్టారని వారందరూ కూడా సంజయ్ కుమార్ గారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. జై హింద్, జై భారత్.
రోజు మన గౌరవ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు చేపట్టిన ఈ కార్యక్రమాన్ని తన పుట్టినరోజు నుండి మన కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్న ఇరవై వేల సైకిళ్ళు పంపించేయాలని, గవర్నమెంట్ స్కూళ్లకు వాళ్ళ పిల్లలకు పంపించేయాలనే ఉద్దేశం, మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం, ప్రతి ఒక్క విద్యార్థి కూడా ప్రైవేటు సంస్థలకు దూరంగా ఉండి గవర్నమెంట్ స్కూళ్ళలో విద్యాభ్యాసాన్ని చేయాలని, ఉన్నతమైన స్థానాలను కోరుకోవాలని, పొందాలని కోరుకుంటూ ఈ ఇంతటి మహోన్నతమైన కార్యక్రమాన్ని చేపట్టిన సంజయ్ అన్న గారికి కరీంనగర్ పార్లమెంటు సభ్యులందరి తరపున, ప్రజలందరి తరపున, విద్యార్థులు విద్యార్థినుల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సాధించడానికి, వాళ్ళ లక్ష్యాన్ని సాధించడానికి ఇది ఒక స్ఫూర్తిగా, ఇది ఒక వాళ్ళకి you know burning driving force లాగా.
Long live.
మంచిగానే ఉన్నాయి కానీ సైకిళ్ళు.